పోలీసులు మీకోసం కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీసీటీవీ సీసీటీవీ కెమెరా ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ హెల్మెట్ పంపిణీ కా- ఆటల్లో క్రమశిక్షణ ఉంటుంది, ఆటల్లో సమయపాలన ఉంటుంది. అవన్నీ మా పిల్లలు నేర్చుకొని వాళ్ళ జీవితంలో రాణించవలసిందిగా కోరుతున్నాము.
చాలా ధన్యవాదములు కూడా. ఆ, ఆ, ఈ మాధ్యమం నుంచి వేరే గ్రామంకి కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాను కి మీ ఆ, వేరే గ్రామం వాళ్ళ కూడా అట్లాంటి చర్యలు తీసుకో ఆ, తీసుకోండి. మీ అన్నీ కలిసి కూడా అట్లాంటి సీసీటీవీస్ పెట్టండి. మీరు చేసేస్తే ప్రతి విలేజ్కి మనం ఆ, మ- మన ఎస్పీ గారు మన వస్తే మీ అందరికీ ధన్యవాద్ చేపిస్తాము ఆ కేసులో కూడా. సో అందరికీ చెప్ ఆ, అది మెసేజ్ ఇస్తాను కి మీరు అందరి కలిసి వేరే గ్రామం వాళ్ళకి కూడా అదే ఆ, ఆ, చర్యలు ఆ, చేయండి. అంటే సీసీటీవీస్ కెమెరాస్ మీ గ్రామంలో పెట్టాలో. ఇది చాలా మంచి చొరవ. అంటే మీరు అన్ని తీసుకున్న సురక్ష భద్రత భద్- భద్రత కోసం ఇది వెరీ గుడ్ స్టెప్. మీ అంత డిపార్ట్మెంట్ నుంచి మీకు ధన్యవాద్ చేస్- చెప్తున్నాము కి ఆజ్ సే ఫిఫ్టీ లోగో కే లియే, అంటే వాళ్ళ సురక్ష కోసం ఇది వెరీ ఇంపార్టెంట్. సో మీకు అండ్ మన డిపార్ట్మెంట్ వాళ్ళతో సైడ్ నోతి అండ్ గ్రామం సైడ్ తోటి చాలా ధన్యవాదాలు.